నవంబర్ పదిలోపు సమగ్ర కులగణన పూర్తి చేయాలని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR డిమాండ్ చేశారు. కాంగ్రెస్ హామీ ఇచ్చినట్లుగా బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చట్టబద్ధం చేయాలని డిమాండ్ చేశారు. KCR హయాంలో సమగ్ర కుటుంబ సర్వే ఒక్క రోజులో పూర్తి చేశారన్న KTR ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వారం రోజుల్లో కులగణన చేయొచ్చని తెలిపారు. తెలంగాణ భవన్లో బీసీ నేతలతో సమావేశమైన KTR కామారెడ్డి డిక్లరేషన్ సహా కాంగ్రెస్ బీసీలకిచ్చిన హామీలపై చర్చించారు. మాజీ స్పీకర్ మధుసూదనాచారి ఆధ్వర్యంలో ఓ బృందం తమిళనాడులో అరవై ఎనిమిది అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల అమలుపై అధ్యయనం చేస్తోందని వెల్లడించారు. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్లకు తగ్గకుండా బీసీ సబ్ప్లాన్కు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. బలహీన వర్గాల సమస్యలపై బృందాలుగా ఏర్పడి విస్తృతంగా పర్యటిస్తానని KTR వివరించారు.
భారత రాష్ట్ర సమితి తరపున పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారి ఆదేశం మేరకు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఖచ్చితంగా కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్లోని ప్రతి హామీని అమలు చేసేదాకా తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మీ వెంటబడతాం. రాష్ట్రంలోని బలహీన వర్గాల పక్షాన మిమ్మల్ని అడుగడుగునా నిలదీస్తూనే ఉంటామనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇందులో ప్రధానమైనది సమగ్ర కులగణన వెంటనే స్టార్ట్ చేయండి, మాటలకే పరిమితం కాకండి. సమగ్ర కులగణన వెంటనే ప్రారంభించి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలును కూడా చట్టబద్ధం చేయాలని నవంబర్ పది లోపల ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాలకు పెద్ద దిక్కుగా KCR గారు ఉంటారు. ఈ ప్రభుత్వం మెడలు వంచి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేదాకా తప్పకుండా పోరాడతాం.